ఏపీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ గా ఏకగ్రీవంగా ఎంపికయ్యారు ఈ సందర్భంగా రఘురామును ఏపీ సీఎం చంద్రబాబు ప్రశంసలతో ముంచెత్తారు రఘురామక కల్మషం లేని వ్యక్తి అని అన్నారు చంద్రబాబు పోరాట యోధుడిగా గెలిచి డిప్యూటీ సీఎం అయ్యారని అన్నారు రఘురామను గత ప్రభుత్వం భయపెట్టిందని అయినా తాను భయపడలేదన్నారు ఎంపీగా ఉన్న రఘురామపై పోలీసులు దాష్టికం చేశారన్నారు సొంత ఎంపీని వేధించిన ఘటన ఎక్కడ లేదన్నారు చంద్రబాబు నాడే రఘురామపై వైసీపీ ప్రభుత్వం రాజద్రోహం కేసు పెట్టిందన్నారు వైసీపీ ప్రభుత్వం హయాంలో టెర్రరిజంలా వ్యవహరించిందని ఆరోపించారు చంద్రబాబు తిరిగి ఆ కుర్చీలో కూర్చుంటే నిండుగా వడుస్తున్నారు అందరూ కూడా ఆఫ్గా కొత్త కొత్త కానీ మీరైతే ఆ కుర్చీకి ఒక నిండుతో నిండత్వాన్ని ఇచ్చారు పంచకట్టు కూడా తెలుగు బిడ్డ పంచకట్టుతో వచ్చారు చాలా సంతోషం మీరు తప్పకుండా మంచిగా రాణించాలని మన స్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా ఇక్కడ ఉండే మెంబర్స్ అందరికి కూడా ఒకసారి ఆలోచిస్తే వారి ప్రస్తావన కూడా మే పద్నాలుగు పంతొమ్మిది వందల అరవై రెండు విజయవాడలోని కనుమూరు వెంకట సత్య సత్య సూర్యనారాయణరాజు గారు అన్నపూర్ణమ్మ దంపతులు జన్మించారు ఆయన ఒక పారిశ్రామికవేత్తగా రాజకీయవేత్తగా గుర్తింపు తెచ్చుకున్నారు విశాఖపట్నంలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు వీరి వ్యక్తిత్వం మామూలుగా ఉండేవాడికి అడ్జస్ట్ కాలేరు ఏదన్నా సరే ఫ్రాంక్ గా మాట్లాడతాడు మనసులో కల్మషం ఉండదు ముందు వెనుక చూడకుండా మాట్లాడుతూ ఉంటారు ఎందుకంటే ఓసారి ఫ్రాంక్ గా ఉండేటప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తాయి ఎక్కడన్నా తప్పులు ఉన్నప్పుడు కానీ ఎక్కడన్నా ఇది ఉన్నప్పుడు కానీ చెప్పాలనుకున్నప్పుడు కానీ కొండ బద్దల కొట్టి చెప్పడం వారి మనస్తత్వం ఓసారి అలాంటి మనస్తత్వమే కొన్ని ఇబ్బందులు గురి చేస్తుంది అలాంటి ఇబ్బందుల్లోనే వారు ఎంత టార్చర్ విధించారో పోయిన గవర్నమెంట్ ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు ఒక సంస్కరణ చేయడం ఒక అభివృద్ధి చేయడం లేకపోతే సమీక్ష సమీక్ష కార్యక్రమాలు చేయడం వల్ల ఎక్కడికక్కడ ఒక పాపులారిటీ వస్తుంది కానీ పోయిన ప్రభుత్వం ఒక టెర్రరిజం గవర్నమెంటే ఒక టెర్రరిజాన్ని స్పాన్సర్ చేయడం అనేది చాలా డిక్కలు జరగదు ఏ కొద్ది ఉదాహరణలు మాత్రం మనకు ఉంటాయి అలాంటి చూసినప్పుడు సొంత ఎంపీ విభేదించినప్పుడు డిఫర్ అయినప్పుడు కావాలంటే మనం దూరంగా ఉంటాం అది వేరే విషయం కానీ ఏ విధంగా ఆయన పైన పని పనిచేశారో ఏ విధంగా కుట్రబనారో మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది